చేయాలి. రేపు కర్నూలు సభలో ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా ప్రకటించాలి. నరేంద్ర మోడీ రేపు జరగబోయే కర్నూలు సభలో ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా ప్రకటించాలి. ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వాలి. రాయలసీమ జిల్లాలకు ప్రత్యేక ప్యాకేజీని ఇవ్వాలి. వెనక.
మోదీ గో బ్యాక్ కార్యక్రమాన్ని కోడుమూరు పట్టణంలో నిర్వహించడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి సిపిఐ మండల కార్యదర్శి రాజు గారికి, అదేవిధంగా సిపిఎం మండల కార్యదర్శి కామార్తి రాజు గారికి, భారత కమ్యూనిస్టు పార్టీ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేయడానికి మరి ప్రధాని మోదీ కేంద్ర ప్రభుత్వంలో అధికారం వెలగబట్టి పదకొండు సంవత్సరాలు అయినప్పటికీ మరి జిల్లాకు కానీ, రాష్ట్రాలకు కానీ, జిల్లాకు కానీ, మరి కర్నూలు జిల్లాకు కానీ, కోడుమూరు నియోజకవర్గానికి కానీ ఎటువంటి అభివృద్ధి చేపట్టలేకపోవడం ఒకటి. అదేవిధంగా ఏ బోల్ రహా హై, अच्छे दिन आ रहा, अच्छे दिन आ रहा, कब आ रहा अच्छे दिन, ये अच्छे दिन नहीं आ रहा. ग्यारह साल से देशवासियों को सच्चे दिन आया, अच्छे दिन नहीं आया. इस वास्ते अभी चार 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 साल वो कुर्सी पर बैठ गए तो ये देश पूरा पूरा ये देश पूरा सच्चे दिन आया. फिर क्या बोल रहा, वो क्या बोल रहा, విదేశీ వాసులకి నల్లధనం తెచ్చి పెడతానని చెప్పినాడు. విదేశాల నుండి నల్లధనం తెచ్చాడా? పదకొండు సంవత్సరాలు అయింది. మరి ఇక్కడ నుంచి అధిక వేల కోట్ల రూపాయలు డొబ్బి కొట్టి విజయ్ మాల్యా, నీరవ్ మోడీ విదేశాలకు పరిగెత్తినా కూడా ఈయన పదకొండు సంవత్సరాల నుంచి ఆ నల్లధనాన్ని తిరిగి రాబట్టకపోవడానికి కారణాలు ఏమంటే ఈయన అధికార దాహం కోసం అధికార దాహం కోసం మరి అదాని, అంబానీ కార్పొరేట్ రంగాల కాళ్ళు మొక్కుతూ వాళ్లకు ఊడిగం చేస్తూ ఈ దేశ ప్రజలందరినీ నట్టేట ముంచుతున్నారు. మరి ప్రధానంగా రైతులకు సంవత్సరానికి ఆరు వేలు అంటే రైతులను ఏ రకంగా చులకన చేస్తున్నాడో ప్రత్యేక నిదర్శనం. మరి కార్మికులు పోరుబాటలు పట్టి పది ఎనిమిది గంటల పనిదినాన్ని తగ్గించుకుంటే వేల ప్రాణాలు కోల్పోయి తగ్గించు తెప్పించుకుంటే ఈయన ఆజీవన్ కూడా తుంగలో తొక్కే నేటికి పది గంటల పనిదినాన్ని ఏర్పాటు చేశారు. మరి అదేవిధంగా పట్టు విషయానికి వస్తే పకాసుల సమీకరణ కోసం చేసి దానిలో కూడా పట్టు అభివృద్ధిని అడ్డుకుంటూ మరి ఆ నల్లధనం కాకుండా ఈ పట్టు విధానాలు అడ్డుకుంటా మరి జీవాన్నింటినీ కాలరాస్తున్నాడు. కాబట్టి ఈ విధానాలు వ్యతిరేకంగా మేము చేస్తున్నాం. మరి మాకు కూడా కోడుమూరు పట్టణం అభివృద్ధి కోసం సాగునీటి తాగునీటి ప్రాజెక్టు కావాలి. మరి అదేవిధంగా కర్నూలు నుంచి బళ్ళారి వరకు ప్రత్యేకమైన నాలుగు రైళ్ళ రోడ్ల విధానాన్ని ఏర్పాటు చేసి ప్రమాదాల నుండి ప్రజలను కాపాడాలని మేము వామపక్ష సంఘాలుగా డిమాండ్ చేస్తూ మాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పెండింగ్ ప్రాజెక్టులను వెంటనే పూర్తి చేయాలి. పెండింగ్ ప్రాజెక్టులను వెంటనే పూర్తి పూర్తి చేయాలి. రాయలసీమ జిల్లాలో సాగునీటి ప్రాజెక్టుకి అన్యాయం చేసిన నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ ఆంధ్ర రాష్ట్రానికి
Modi go back, Modi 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 Modi. Kurnool నుంచి బాధ బళ్ళారి వరకు నాలుగు రోడ్ల రోడ్డు వెంటనే, కర్నూలు నుంచి బళ్ళారి వరకు నాలుగు రోడ్ల రోడ్డును వెంటనే, కర్నూలు నుంచి బళ్ళారి వరకు నాలుగు రోడ్ల రోడ్డు వెంటనే. వామపక్ష ప్రజా సంఘాల ఐక్యత, వామపక్ష ప్రజా సంఘాల ఐక్యత, వామపక్ష ప్రజా సంఘాల ఐక్యత. రాష్ట్రానికి ప్రత్యేక వెంటనే, ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా వెంటనే, ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా వెంటనే. మోదీ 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 మోదీ. వామపక్షాల ప్రజా సంఘాల ఐక్యత, వామపక్షాల ప్రజా సంఘాల ఐక్యత.
మోడీ కర్నూలు నుంచి రాజధానికి రైలు వెంటనే, కర్నూలు నుంచి రాజధానికి రైలు వెంటనే. సార్ అట్లేం లేదు సార్, ప్రధానమంత్రి వస్తున్నాడు కాబట్టి మేము ఏదో మన రాయలసీమ జిల్లాలో వెనుకబడినా, ముఖ్యంగా కర్నూలు జిల్లా చాలా భయ భయంకరమైన స్థితిలో ఉంది. అది ఏమైనా ప్రకటన చేస్తారని ఆశతో తప్ప ప్రత్యేక హోదా కోసము చేస్తున్నాము. నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చినప్పుడు రాజధానికి ఏమైనా ఇస్తారేమని చెప్పేసి ఆశపడితే పిడికడు మట్టి కుండడు నీళ్లు తప్ప ఏమిచ్చినటువంటి పరిస్థితి లేదు. అలాగని దాదాపుగా పన్నెండు పన్నెండు సంవత్సరాలు కావస్తా ఉంది. ఆంధ్ర రాష్ట్రం ప్రత్యేక హోదా గురించి చెప్పడమే లేదు. ఎన్నికల సందర్భంగా రెండు వేల పద్నాలుగులో తిరుపతి సభలో ఇదే నరేంద్ర మోడీ బహిరంగ సభ పెడితే ఆంధ్ర రాష్ట్రానికి ఐదేండ్లు కాదు, పది సంవత్సరాలు కాదు, ఇరవై సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇవ్వాలని చెప్పేసినటువంటి నరేంద్ర మోడీ తిరుపతి వెంకటేశ్వర స్వామి సాక్షిగా కూడా ఇన్ని అబద్ధాలు మాట్లాడుతున్నాడంటే ఈ యొక్క రాష్ట్రం పరిస్థితి ఏమనేది మనం చూస్తూ ఉన్నాం. మరి మన ముందున్నటువంటి విశాఖ ఉక్కు ఈ ప్రభుత్వంలో సాధించింది కాదు, ఇంకో ప్రభుత్వంలో సాధించింది కాదు. గతంలో ఎంతోమంది కష్టపడి బ్రిటిష్ ప్రభుత్వంలోనే తెచ్చుకున్నటువంటి విశాఖ ఉక్కు ఈరోజు ప్రైవేట్ పరం చేయడానికి నరేంద్ర మోడీ ప్రభుత్వం పూనుకుంది. ఇది కరెక్ట్ కాదు. అలాగే వెనకబడినటువంటి రాయలసీమ జిల్లాలు ఈరోజు ఎడారిగా మారుతూ ఉన్నాయి. మరియు ముఖ్యంగా కర్నూలు పార్లమెంటు నంద్యాల విడిపోయిన తర్వాత కర్నూలు పార్లమెంటు చాలా భయంకరంగా ఉన్నటువంటి పరిస్థితి.
సాగునీరు పక్కకు పెడితే కనీస తాగునీటి పరిస్థితి కూడా చాలా తీవ్రంగా ఉంది. మరి ఈ ప్రాజెక్టులన్నీ ఎప్పుడు పూర్తి చేస్తారని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి పాలకులకు కనువిప్పు కావాలని చెప్పేసి పార్లమెంట్లో వాదిస్తారని నరేంద్ర మోడీ గారికి చెప్తారని చెప్పేసి ఆశతో ఈరోజు ఇది చేస్తూ ఉన్నాం. మరి ప్రత్యేక హోదా ఇవ్వలేని ఈ నరేంద్ర మోడీ ఈ రాష్ట్రానికి కానీ ఈ జిల్లాకు వచ్చే హక్కే లేదని చెప్పేసి మేము వామపక్ష పార్టీలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మీరు ఇచ్చినటువంటి మాటే విభజన చట్టంలో ఉన్నటువంటి హామీలు ఇవే కొత్తగా కాదు. ఎప్పుడైతే రాష్ట్రం విడిపోతుందో అప్పుడు విభజ విభజన చట్టంలో ఇచ్చినటువంటి హామీలను అమలు చేయడానికి మేము అడుగుతా ఉన్నాం. కొత్త పెట్టినటువంటి డిమాండ్స్ ఏమీ లేవు. కాబట్టి ఈ కార్యక్రమం నరేంద్ర మోడీ కనువిప్పు కావాలని చెప్పేసి పెట్టుకున్నాం. మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఐ పార్టీ మండల కార్యదర్శి రాజు గారిని మాట్లాడాల్సి.
వామపక్ష నాయకులు అన్ని సంవత్సరాలు ఆరు నెలలు అయింది ప్రధానమంత్రి ఆయన ఎన్నికల ముందు ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి నరేంద్ర మోడీ గారు వాగ్దానం చేయడం జరిగింది. అదేవిధంగా జీరో అకౌంట్ ఓపెన్ చేసుకోండి, ప్రతి అకౌంట్లో పదహైదు లక్షలు వేస్తాను, నల్ల డబ్బునంతా బయటికి తీస్తానని కూడా నరేంద్ర మోడీ గారు ఎన్నికల ముందు వాగ్దానం చేయడం జరిగింది. అయినా అవేమీ చేయలేదు. ఆయన చేసేది ఒకటే, ఆదానికి అంబానికి మొత్తం మన దేశంలో ఉన్న డబ్బునంతా వాళ్ళిద్దరికి కట్టబెట్టడానికే. ఎట్లా అంటే ఇప్పుడు రైల్వే కానీ, తర్వాత రోడ్డు కానీ, తర్వాత పరిశ్రమలు కానీ, తర్వాత అటు నుంచి వచ్చేసి లాస్ట్కి ఇప్పుడు మనకు బ్యాంకులు అన్నీ కూడా వాళ్ళ చేతికి ఇవ్వడం జరుగుతూ ఉంది. రాష్ట్రాలు రాష్ట్రాలు వాళ్ళ చేతికే ఇస్తున్నాడు. కానీ ఆయన వచ్చినప్పటి నుంచి ప్రజానీకానికి చాలా అన్యాయం జరుగుతూ ఉంది. ఏది ఏమైనా సరే మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తానని చెప్పి అమరావతిలో శంకుస్థాపన చేసేటప్పుడు ఆయన మనకు ఆయన వచ్చి ఏవో వాగ్దానాలు చేస్తాడని, మనకు అంతో ఎంతో సహాయం చేస్తాడని చెప్పి మన రాష్ట్రం అంతా ఎదురు చూస్తే ఆయన తెచ్చిచ్చింది ఏమయ్యా అంటే ఒక గ్లాసు, ఒక బాటిల్ నీళ్లు, ఇంత మట్టి, ఇవి రెండు తెచ్చిచ్చి ఇవి శంకు ఇవి ప్రారంభోత్సవంలో వేయండి అంటాడు. అంటే దాని కొరకే ఎదురు చూసినాము, మా ముఖ్యమంత్రుడు ఏం తెచ్చిస్తాడని చెప్పి చూసినాడు. ఆ రెండు తెచ్చిచ్చే లోపల అబ్బో ఇంకా అమరావతి అయిపోయింది అని చెప్పి చాలా సంతోషపడ్డాడు. మళ్ళా అప్పుడున్న ముఖ్యమంత్రి ఇప్పుడు కూడా ఆయనే ముఖ్యమంత్రి అయినా మన ప్ర మన రాష్ట్రానికి కావాల్సిన నిధులు తీసుకురావడానికి ఈయన ప్రయత్నం చేయడం లేదు. ఏది ఏమైనా సరే ఇందాక మన రాజుగారు చెప్పినట్లు రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర లేవు. ఉల్లి ఉల్లి రైతులు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకు గిట్టుబాటు ధర లేదు, వాళ్ళకు ఆదుకోవాలి. అదేవిధంగా గుండ్రేవులు కానీ, పులకుర్తి ఎత్తిపోతల పథకం కానీ, ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కోడుమూరుకు వచ్చింది పులకుర్తి ఎత్తిపోతల పథకానికి సంబంధించింది ఎంఆ ఎండిఓ ఆఫీస్ దగ్గర శంకుస్థాపన చేయడం జరిగింది. ఆ రాయి ఇప్పుడు ఇప్పుడు అట్లే ఉంది. రా రాళ్ళు వాళ్ళు శంకుస్థాపన చేయడమే తప్ప వాళ్ళు ఎటువంటి సహాయ సహకారాలు చేయడం లేదు. ఏది ఏమైనా సరే వామపక్షాల పార్టీల ఆధ్వర్యంలో మేము ఒకటే చెప్తున్నాం, మీరు మా రాష్ట్రానికి రావాలన్నా, మా జిల్లాకు రావాలన్నా రాష్ట్ర అభివృద్ధి కొరకు, జిల్లా అభివృద్ధి కొరకు ప్రధానమంత్రి వాగ్దానం చేయాలని, జిల్లా అభివృద్ధి చెందడానికి మీరందరూ సహకరించాలని, పరిశ్రమలను ఏర్పాటు చేయాలని, నీటికి త్రాగునీరు సాగునీటికి సంబంధించిన ఏర్పాటు చేయాలని. మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది. కోడుమూరులో నీళ్లు త్రాగడానికి ఇప్పటికీ ఇబ్బంది పడుతున్నాం. ఈరోజు మనకు అందిట్లో పుష్కలంగా నీళ్లు ఉన్నా ఆరు రోజులు ఏడు రోజులకు ఒకసారి నీళ్లు వస్తున్నాయి. అవి మన అధికారులు పట్టించుకోవడం లేదు. మన జిల్లా చాలా సస్యశ్యామలంగా ఉంది, అందరూ బాగున్నారు అంటున్నారు. కానీ అధికారులందరూ కోడుమూరులో జీవనం చేస్తే ఇక్కడ పరిస్థితులు ఎట్లున్నాయనే తెలుస్తుంది. వాళ్ళందరూ కర్నూలు నుంచి జీవనం, కర్నూలు నుంచి ఇక్కడికి వచ్చి వాళ్ళు సాయంత్రం అయితే వెళ్ళిపోతారు. కానీ కోడుమూరులో ఉన్న ప్రజల గురించి వాళ్ళకి తెలియదు. ఏది ఏమైనా సరే వామపక్షాల ఆధ్వర్యంలో ప్రత్యేక హోదా రావాలి, కర్నూలు జిల్లాకు ప్రత్యేక ప్యాకేజీ ఇవ్వాలి. అది ఇచ్చేంత వరకు వామపక్షాల ఆధ్వర్యంలో మేము ఖచ్చితంగా పికెటింగ్లు కానీ ధర్నాలు కానీ ఏవైనా చేస్తామని, అవి సాధించే వరకు మన ప్రజా సంఘాలు అయితేమి, వామపక్ష నాయకులు అయితేనేమి అందరం కలిసికట్టుగా మన హక్కును మనం కాపాడుకోవడానికి పోరాటం చేస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తాం.
ఈరోజు ఈ కార్యక్రమం అధ్యక్షత వహించినటువంటి సిపిఎం పార్టీ సీనియర్ నాయకులు పదకొండు సంవత్సరాలు కొనసాగుతున్న ప్రధానమంత్రి ఈరోజు మేము ఒకటే అడుగుతున్నాం, వామపక్ష పార్టీలుగా ప్రజల తరఫున ప్రత్యేక హోదా రాష్ట్రానికి ఇయ్యనప్పుడు మా రాష్ట్రానికి వచ్చే అర్హత నీకు లేదంటున్నాం వామపక్ష పార్టీలుగా. ఆ రోజు ఏం చెప్పారు? తిరుపతిలో వెంకటస్వామిగా ఖచ్చితంగా మీ రాష్ట్రానికి ప్రత్యేక హోదిస్తానని ఆ రోజు చెప్పాడు. కానీ తిరుపతిలో మాటనే ఈరోజు మీ వామపక్ష పార్టీలుగా మళ్ళా అదే మాట మేము గుర్తు చేస్తున్నాం. మేము అడుగుతున్నాం, ప్రత్యేక హోదిస్తే కొన్ని పరిశ్రమలు వస్తాయి, పరిశ్రమలు వస్తే నిరుద్యోగులకు ఉద్యోగం పుడుతుంది, కార్మికులు కూడా వృత్తి పనిచేసే వృత్తి వస్తుంది. కాబట్టి ఏ మాత్రం కూడా ఆయన వస్తువులు కదా కొన్ని కోట్ల రూపాయలు ఈరోజు ఖర్చు పెడుతున్నారు. అదే డబ్బు ఈ కోడుమూరులో మంచినీటి సమస్యకి, అదే డబ్బు గాంధీంటి కోడుమూరు వారికి పైప్ లైన్కి ఆ డబ్బులు ఎక్కువైతాయి. కానీ ఇక్కడున్న ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ వాళ్ళు ఏమంటారు, ఎమ్మెల్యేలు మంత్రులు నరేంద్ర మోడీ వస్తున్నారు, మా సార్ వస్తున్నాడు, ఏర్పాట్లు బాగా చేస్తున్నాం, మాకేమన్నా మా కర్నూలు జిల్లాకు వరాలు కురిపిస్తా ఉన్నాడు. వరాలు కురిపి చేయక అడగాలంటే మేము ప్రత్యేక హోదా వచ్చే దగ్గర మేము అసెంబ్లీకి ముట్టడి మేము రాము, మా రాష్ట్రానికి ప్రత్యేక హోదా కావాలా. ఇక్కడున్న టీడీపీ ఎమ్మెల్యేలు కానీ టీడీపీ మంత్రులు కానీ ఆడ ఈ మోడీ కడ నోరు పోలేరు. ఎందుకు ఎవరు నోరిపితే వాళ్ళు సబ్జెక్ట్ పాల్గొనడమే. కామారుతున్నాం, ప్రజలు మిమ్మల్ని నమ్మి ఓట్లేశారు. టీడీపీ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ మీ వామపక్ష పార్టీల తరపున మేము ఒకటే అడుగుతున్నాం, ప్రత్యేక హోదా అడగల, అడగకుంటే అమ్మని అన్నం పెట్టారు కదా, ఖచ్చితంగా మా రాష్ట్రానికి ప్రత్యేక హోదా కావాలని ఏ ఎమ్మెల్యే కానీ ఏ మంత్రులు కానీ ఆయన మోడీకి చెప్పే మాట ధైర్యము లేదు. అలాంటప్పుడు మీరు సిగ్గుగా తల వంచుకొని ఈరోజు మీరు ఎమ్మెల్యే కొనసాగుతున్నారు. కానీ మేము అడుగుతున్నాం, ఖచ్చితంగా ఇక్కడే గురజాల ప్రాజెక్ట్ ఉంది. ఇంతకుముందు రాజశేఖర ప్రభుత్వం ఉన్నప్పుడు రాయి పాతారు, కానీ ఆ రాయి మాత్రమే శిల్పంగా మారిపోయింది. కానీ గురజాల ప్రాజెక్ట్ వస్తే కొన్ని లక్షల ఎకరాలకి భూమికి నీళ్ళు వస్తాయి. కానీ రైతాంగము ఇక్కడ గురజాల పడేస్తే కడప, కర్నూలు మూడు జిల్లాలు రైతాంగము మూడు పూట్ల అన్నం తింటారు. కానీ అవి జరగడం లేదు. కానీ వాళ్ళకి ఏముంది, జిఎస్టీ అంట. జిఎస్టీ వల్ల ఎక్కడము, మళ్ళీ వల్ల తగ్గడము. కానీ ఈరోజు రైతులు పండించిన పంటకి ఏం మాత్రం గిట్టుబాటు ధర కల్పించడం లేదు. ఈ కర్నూలు జిల్లాలో ఉల్లి గాని, సద్ద గాని, టమాటా గాని అనేక పంటలు పండుతున్నాయి కదా. నీకు కనీసం కర్నూలు జిల్లా కలెక్టరు ఈ జిల్లాలో ఈ పండుతాయి, ఈ మద్దతు ధరలు ఇవ్వాలి సార్ అని అడిగితే మేము కూడా వామపక్ష పార్టీలకు అభినందిస్తాం. కానీ వల్ల చెప్పకుండా కాకమ్మ కథలు చెప్పి బాగా ఏర్పాటు చేశాము, మా జిల్లా బాగుంది అని చెప్పడం తప్పు. అధికారులే, ఇక్కడున్న ఎంపీలే తప్పే. ఖచ్చితంగా రైతుల గురించి గుర్తించి రైతుల సమస్యలు ఖచ్చితంగా ప్రభుత్వం తీసుకోవాలా, ఈ రైతులకు ఉపయోగపడేలాగా రైతాంగం ఆదుకోవాలని చూస్తున్నాం. ఈ రోజు ఏమంటారు, పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలకి ఇన్సూరెన్స్ చేస్తే వారి ఫ్యాక్టరీ వారిని పెట్టుకొని అన్ని లక్షల రూపాయల డబ్బులు కూడా వాళ్ళు వచ్చేస్తున్నారు. కానీ పొద్దు పొడిస్తే రైత పాము కాటికి తేల కాటికి గురవుతున్నా కూడా రైతులకు ఏ చట్టం లేదు. ఈ నరేంద్ర మోడీ కర్నూలు రాష్ట్రానికి వస్తున్నారు కాబట్టి కర్నూలు రాష్ట్రానికి రాకూడదు. రైతులకు ఖచ్చితంగా రైతుల బాధలు చూడాలా. ఇక్కడున్న కలెక్టర్ కానీ, ఇక్కడ ఎమ్మెల్యేలు కానీ, చంద్రబాబు ముఖ్యమంత్రి కానీ ఈ రైతుల పట్ల ఖచ్చితంగా జీవో చేయాలా. అదేవిధంగా రైతులను ఆదుకోవాలా, పండించిన పంట గిట్టుబాటు ధర కల్పించాలని మేము వామపక్ష పార్టీలుగా అడుగుతూ సెలవు.